ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో శుక్రవారం ఉదయం 6:30 నుండి 7:30 వరకు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఓం శాంతి సంస్థ ఆధ్వర్యంలో ఓం శాంతి సద్భావన పార్క్ నందు యోగా గురువు కృష్ణయ్య అధ్యక్షతన యోగాసనాలు నిర్వహించారు. అనంతరం యోగా గురువు కృష్ణయ్య మాట్లాడుతూ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తిమ్మారెడ్డి, రొయ్యల నాగరాజు, రంగరాజు, గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్, నారాయణస్వామి, బాలకృష్ణ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కళ్యాణ్, శంకర్, ఓం శాంతి సమన్వయకర్త వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఉంటుందనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి మన గుత్తి మన ఓం శాంతి వారి యొక్క ఆధ్వర్యంలో మన యోగా గురువు అయినటువంటి కృష్ణయ్య గారు సమక్షంలో రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు గుత్తి పట్టణంలోనే మనకి యోగా ఉచితంగా చేసే అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి గుత్తి పట్టణము, గుత్తి మండల గ్రామాల ప్రజల నుండి కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మన యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకొని మన ఆయుష్ని మరింత ఎక్కువ పెంపొందించుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్నటువంటి ఈ యోగా గురువు కృష్ణయ్య గారికి, ఈ యొక్క ఓం శాంతి ఒక మేనేజ్మెంట్ వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు యోగా దినోత్సవం 10వ వార్షికోత్సవం సందర్భంగా గుత్తి పట్టణం ప్రజానీకానికి అందరికీ కూడా యోగా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనా.
అందరికీ ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు గుత్తిపట్టణంలో అనంతపురం రోడ్లోని భారత్ గ్యాస్ దగ్గర ఉన్న ఓం శాంతి సద్భావన పార్కులో గుత్తి ప్రజాపిత ఈశ్వరీయ బ్రహ్మకుమారి ఇన్ఛార్జ్ వరలక్ష్మి అక్కయ్య ఆధ్వర్యంలో, యోగా గురువు కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో గుత్తిపట్టణంలో ఈరోజు అద్భుతంగా ఇంటర్నేషనల్ యోగా డే జరిగింది.
ఆ మ్యాట్ మీద పెట్టు. ఆ మ్యాట్ మీద పక్కన పెట్టుకో.
అలా ముందు కొంచెం వీలైనంత మెల్లగా కిందికి ఓ 5 టైమ్స్. మీరు కిందికి అలా, అలా కిందికి పూర్తిగా కిందికి కిందికి. కిందికి.